పూర్వం శ్రీశైలం ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో మహాశిల్పి అయిన శివభక్తుడు ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని దర్శించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయం గురించే ఆలోచించసాగాడు. తన శిల్పకళా నైపుణ్యంతో ఆలయ ప్రాంగణంలో మహోత్తరమైన నందులను ఏర్పాటు చేయాలనుకున్నాడు శిల్పి. నక్తవ్రతం పాటిస్తూ 40 రోజులలో మహోత్తరమైన నందులను తయారు చేశాడు. కవల పిల్లల్లాగా ఉన్న రెండు నందులను చూసి శిల్పి ఎంతగానో ఆనందపడ్డాడు. కాని అంతలోనే విచారం, ఈ నందులను శ్రీశైలం ఎలా తీసుకువెళ్ళాలి? మధ్యలో పాతాళగంగను ఎలా దాటాలి అనే విచారంతో రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు శిల్పికి. అర్ధరాత్రి దాటాక మత్తు వచ్చి కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు. భక్త, నీ సంకల్పం మహోత్తరమైనది. నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుగుతాళ్లను తీసుకొని నందుల మెడలకు తగిలించి వెనుతిరిగి చూడకుండా శ్రీశైలం వెళ్ళు. కళ్ళు తెరిచి చూడగానే పలుగుతాళ్లు కనిపించాయి. వాటిని నందుల మెడలకు తగిలించి శ్రీశైలానికి బయలుదేరాడు శిల్పి. తెల్లవారుజామున పాతాళగంగను చేరుకొని కృష్ణానదిలో కొద్ది దూరం నడిచి ఒడ్డుకు చేరుకోబోయాడు శిల్పి. ఒక నంది అతనికి ముందు ఉన్నది, మరొక నంది అతని వెనుక ఉన్నది. వెనుక ఉన్న నంది కాలు నీళ్లలోని రాళ్ల మధ్యలో ఇరుక్కొని అది రావడం మానేసింది. కంగారుగా నంది ఎందుకు రావడం లేదని వెనక్కి తిరిగి చూశాడు శిల్పి. కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్లీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేం లేక ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో మనం చూస్తున్న నంది ఆ నందేనని చెబుతారు. ఊబి నుండి కాలు బయటికి లాగుతూ శిలగా మారిన నంది ఉబ్బిలి బసవన్నగా భక్తులకు దర్శనమిచ్చేది. శ్రీశైలం ప్రాజెక్టు వల్ల నీటిలో మునిగిపోయిన నంది ఇప్పటికి కూడా ఉంది. పెద్దోళ్ళు ఆ నందిని చూసిన వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు.